హలో, మనం అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ వీడియోలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రిలీజ్ అయిన సినిమాల గురించి మాట్లాడుకుందాం. మొత్తం పదకొండు సినిమాలు రిలీజ్ అయ్యాయి ఈ టైంలో నాగేశ్వరరావు గారివి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా పేరు రాయుడు గారు నాయుడు గారు. ఇది దాసరి నారాయణరావు గారు తన సొంత దర్శకత్వ నిర్మాణంలో నిర్మించిన చిత్రం. యాక్షన్ డ్రామా మూవీ. గోదావరికి ఇరువైపులో ఉన్న రెండు గ్రామాల కథ. నాగేశ్వరరావు గారు, జయసుధ గారు ఒక జంట, దాసరి నారాయణరావు గారు, సుజాత గారు ఒక జంటగా వచ్చింది. వినోద్ కుమార్, రోజా యువజంట. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో మూడు సినిమాలు వచ్చాయి అక్కినేని నాగేశ్వరరావు గారివి. అందులో మొదటి సినిమా పండగ. దీనికి శరత్ డైరెక్టర్. మలయాళ కథానాయకానికి ఈ సినిమా రీమేక్. ఫ్యామిలీ డ్రామా, పల్లెటూరు నేపథ్యం. అక్కినేని కుటుంబ పెద్దగా నటించారు. మెలో డ్రామా మూవీ ఇది. శ్రీకాంత్ రాశి యువజంటగా నటించారు ఈ సినిమాలో. ఆ తర్వాత విడుదలైన సినిమా శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి. ఈ సినిమా అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద వచ్చింది. నందమూరి అభిమాని వైవిఎస్ చౌదరికి మొట్టమొదటిసారిగా దర్శకుడుగా దర్శకుడుగా దర్శకుడిగా వచ్చిన సినిమా ఇది. నాగార్జున నాగార్జున గారు ఆ దర్శకత్వ బాధ్యత ఈయనకి అప్పగించారు. తర్వాత ఇది అన్నా చెల్లెల సెంటిమెంట్ కదా మెయిన్గా. వెంకట్ అండ్ చాందిని హీరో హీరోయిన్స్గా నటించారు. ఈ సినిమా హిట్ సినిమా కింద లెక్కేసుకోవచ్చు. మూడు నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఆ తర్వాత వచ్చిన సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారి రెండు వందల యాభై రెండు వందల యాభైవ సినిమాగా వచ్చిన చిత్రం డాడీ డాడీ. ఈ చిత్రం తమిళ తమిళ సినిమాకి వన్స్ మోర్ అనే సినిమాకి రీమేక్ సినిమాగా వచ్చింది. ఈ సినిమాని ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ మీద రామోజీరావు గారు నిర్మించారు. కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా, మంచి కామెడీ సినిమా ఇది. దీనిలో అక్కినేని జయసుధ గారు ఒక పెద్ద జంటగా, ఆరు హరీష్ రాశి యువజంటగా నటించిన సినిమా ఇది. ఈ సినిమా సూపర్ హిట్ సినిమా కిందే లెక్క వేసుకోవచ్చు. ఐదు కేంద్రాల పైన ఇది వంద రోజులు ఆడింది. ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా చూజీగా సినిమాలు సెలెక్ట్ చేసుకోవడం వల్ల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలు ఏవి విడుదల కాలేదు. ఆ తర్వాత రెండు వేలలో ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా మళ్ళీ తమిళ మూవీకి పూవారిక వరకుగరంకి రీమేక్. దీనికి రా కె రాఘవేంద్ర గారు దర్శకుడు, రాఘవేంద్ర గారు అశ్విని దత్తు నిర్మాత. అక్కినేని ఇందులో సుమంత్కి తాతగా నటించారు. సుమంత్, సాక్షి శివానంద్, సంఘవి హీరో హీరోయిన్స్గా నటించిన సినిమా ఇది. ఇది కూడా కామెడీ సినిమాయే. I think సుమంత్తో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ఒకే ఒక్క సినిమా ఇది. తాత మనవళ్ళుగా నటించారు. I think ఈ సినిమాలో నాగేశ్వరరావు గారు సుమంత్ గారి కోసం నటించినట్టున్నారు.
ఆ తర్వాత రెండు వేల ఒకటిలో ఒకే ఒక్క సినిమా మళ్ళీ వచ్చింది, సకుటుంబ సపరివార సమేతంగా. ఈ సినిమాకి ఎస్వి కృష్ణారెడ్డి గారు దర్శకత్వం వహించారు. దీనికి తాతగారు తన మనవరాలి పెళ్లి విషయంలో ఎలా పెళ్లి చేయాలి, ఎలాంటి వరుణ్ణి వెతకాలన్న కథ మీద బేస్డ్ యాక్చువల్గా. శ్రీకాంత్, జయలక్ష్మి హీరో హీరోయిన్స్గా నటించారు ఈ సినిమాలో. దీని తర్వాత అక్కినేని నాగేశ్వరరావు సినిమాలు బాగా తగ్గించేశారు. మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలు ఏవీ విడుదల కాలేదు. ఒక్క కారణం కావచ్చు, ఎందుకంటే దర్శకులు నాగేశ్వరరావు గారికి సరిపోయిన కథలు ఏవి రాయలేకపోవచ్చు. కొత్తగా వస్తున్న దర్శ దర్శకులు నాగేశ్వరరావు గారి స్టేటస్కి తగిన సినిమాలు, కథలు రాయలేకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. తర్వాత రెండు వేల ఆరు వచ్చేసరికి నటుడు సిద్ధార్థ తనే కథ రాసి తను నిర్మించిన చిత్రం చుక్కల్లో చంద్రుడు. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు సిద్ధార్థకి తాతగా నటించారు. ఈ సినిమాలో తాత తన మనవడి పెళ్లి కోసం ఆడే నాటకం మెయిన్గా స్టోరీ లైన్. సిద్ధార్థ, సదా, చార్మి యువజంటగా నటించిన సినిమా ఇది. ఈ సినిమా చాలా భాగం జర్మనీలో చిత్రీకరించారు. జర్మనీలో చిత్రీకరించిన భాగం చాలా బాగుంటుంది. అలాగే ఇందులో సిద్ధార్థతో పాటు అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా స్టెప్స్ వేశారు. అదండి ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాల సంగతులు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో అక్కినేని నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నటించగా అక్కినేని నాగేశ్వరరావు గారు జయసుధ, తులసి హీరోయిన్స్గా నటించిన సినిమా ప్రతిబింబ. ఆ సినిమా రెండు వేల ఇరవై రెండులో విడుదలైంది. నలభై ఏళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో ప్రారంభించి తీసిన సినిమా నలభై ఏళ్ల తర్వాత రిలీజ్ అయింది. ఆ సినిమా తర్వాత మనం ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఆఖరి మూడు సినిమాలు చాలా మంచి సినిమాలలో నటించారు. ఆ మూడు సినిమాల గురించి మాట్లాడుకుందాం. మొదటగా రెండు వేల ఆరులో వచ్చిన శ్రీ రామదాసు. ఈ సినిమా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. రామదాస్ చరిత్ర మీద తీశారు రాఘవేంద్ర గారు. నాగార్జున గారు రామదాస్ పాత్రలో నటించిన సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు భక్త కబీర్ దాస్గా నటించారు. ఈ సినిమా రిజల్ట్ అందరికీ తెలిసిందే. ఇది ఒక బ్లాక్ బస్టర్ సినిమా, చాలా పెద్ద విజయం సాధించింది. చాలా రోజులుగా అక్కినేని కుటుంబానికి కె రాఘవేంద్రరావు గారు ఇవ్వలేని విజయం ఈ సినిమాతో ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు ఏడెనిమిది రోజుల షూటింగ్లో నా పాత్ర పూర్తయిందని చెప్తూ ఉండేవాడు. అలా రామదాస్లో చాలా ముఖ్యమైన భక్త కబీర్ దాస్ పాత్ర అక్కినేని నాగేశ్వరరావు గారు పా పోషించారు. ఇదే విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన నాగయ్య గారి భక్త రామదాస్లో నాగేశ్వరరావు గారు విష్ణువుగా గెస్ట్ రోల్ పోషించారు. అలా వచ్చిన రెండు రామదాసుల్లో కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారన్నమాట.
ఆ తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన చిత్రం శ్రీరామరాజ్యం. ఈ చిత్రం బాపు రమణలు బాపు రమణలు తమ ఆఖరి చిత్రంగా వచ్చిన సినిమా ఇది కూడా. ఈ సినిమాలో ఇది రామాయణ గాథ, లవకుశుల చరిత్ర గురించి తీసిన సినిమా. ఈ సినిమాలో బాపు రమణలు పట్టుపట్టి మరీ అక్కినేని నాగేశ్వరరావు గారే వాల్మీకి మహర్షిగా నటించాలని నాగేశ్వరరావు గారిని ఒప్పించారని వినికిడి. ఈ సినిమాలో వాల్మీకి పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఒదిగిపోయారు. ఈ సినిమాకి ఒక హైలైట్గా చెప్పుకోవాలంటే అక్కినేని గారి వాల్మీకి పాత్ర కూడా. అక్కినేని బాపు రమణల కలయికలో వచ్చిన మూడవ చిత్రం ఇది. అలాగే ఇదే వారి కలయికలో వచ్చిన ఆఖరి చిత్రం కూడా అయింది. ఈ చిత్రం పూర్తయిన తర్వాత, ఈ చిత్రం జరుగుతున్నప్పుడే రమణ గారు పోయారు. ఆ తర్వాత బాపు గారు కూడా నిష్క్రమించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చిన చిత్రం మనం. ఇది అక్కినేని కుటుంబానికి చాలా ప్రెస్టీజ్ చిత్రంగా వచ్చింది. తర్వాత మూడు తరాల అక్కినేని కుటుంబంలోని మూడు తరాల నాయకులు కలిసి నటించిన ఏకైక చిత్రం ఇదే. ఈ రికార్డు సౌత్లో మరి ఎవ్వరికీ లేదు. నార్త్లో ఒక రాజ్ కపూర్ కుటుంబానికి మాత్రమే ఈ అదృష్టం దక్కింది. మళ్ళీ అక్కినేని కుటుంబానికి ఈ అదృష్టం దక్కింది. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, నాగచైతన్య, అఖిల్ అందరూ నటించిన సినిమా ఇది. అందుకే ఇది ఒక స్పెషల్ సినిమాగా నిలిచిపోయింది అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో. ఈ మనం సినిమాలో చెప్పుకోవాల్సింది అంటే ది కథని నడిపిన రీతి, కథా కథనం చాలా బాగున్నాయి. దీనికి ముఖ్యంగా దర్శకుడు విక్రమ్ కే కుమార్ని మెచ్చుకోవాలి. అంత కథని కూడా చాలా కాంప్లికేటెడ్ కథ కొంచెం చూసుకుంటే దాన్ని చాలా సింపుల్గా చాలా విలువైన మాటలతోటి సినిమాని నడిపించారు. చాలా బాగుంటుంది సినిమా. ఈ ఆఖరి అక్కినేని గారి మూడు సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి. అది చెప్పుకోవలసిన విషయం కూడాను. ఇది అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాల పరంపర మనం మాట్లాడుకున్నాం ఇప్పటివరకు జరిగిన వీడియోల్లో. అక్కినేని తన ఆఖరి సినిమాల్లో మట్టుకు చాలా మంచి పాత్రలు పోషించారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పోషించిన మూడు సినిమాలు కూడా చెప్పుకోవాల్సిన సినిమాలుగాను చెప్పుకోవాల్సిన పాత్రలుగాను మిగిలిపోయాయి అక్కినేని చలనచిత్ర చరిత్రలో. ఇకపోతే అక్కినేని గారికి అవార్డ్స్ మనం ఎలాగా చెప్పుకున్నాం, మామూలుగా అక్కినేని గారి సినిమాలు అంటే అవార్డ్స్ వస్తూనే ఉంటాయి. అలాగే ఈసారి కూడా అవార్డ్స్ వచ్చాయి, నంది అవార్డ్స్ వచ్చాయి అక్కినేని గారి సినిమాలకి. రెండు వేలలో సపరివార సమేతంగా సినిమాకి అక్కినేని అవార్డు అని పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన అవార్డు సపరివార సమేతంగా సినిమాకి రెండు వేలలో వచ్చింది. అలాగే రెండు వేల ఆరులో కూడా శ్రీరామదాసు గారికి అక్కినేని అవార్డే వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదకొండులో శ్రీరామరాజ్యం సినిమాకి బంగారు నంది అవార్డు వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో మనం సినిమాకి వెండి నంది అవార్డు వచ్చింది. ఇంకో విషయం, నంది అవార్డ్స్ ప్రారంభించిన రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగులో డాక్టర్ చక్రవర్తి సినిమాకి మొట్టమొదటిగా బంగారు నంది వచ్చింది. అక్కినేని అక్కినేని నాగేశ్వరరావు గారి స్వంత సినిమా అది, అన్నపూర్ణ పిక్చర్స్లో వచ్చింది. అలాగే రెండు వేల పద్నాలుగులో మనం సినిమా వెండి నంది సంపాదించుకుంది. అది కూడా అన్నపూర్ణ స్టూడియోస్ అక్కినేని గారి స్వంత సంస్థ పేరు మీదే వచ్చిన సినిమా. రెండు వేల పద్నాలుగు తర్వాత నంది అవార్డులు ఆగిపోయాయి. అందరికీ తెలిసిన విషయమే ఇది. అలా చూసుకుంటే మొట్టమొదటి నంది అవార్డ్స్ ప్రారంభించిన అప్పుడు వచ్చిన ఫస్ట్ సినిమా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారి సొంత సినిమా. యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ వచ్చిన సినిమా, ఆ అవార్డు తీసుకున్న సినిమా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇదండి మనం ఇప్పటివరకు అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా చరిత్ర పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు వరకు వచ్చిన సినిమాల గురించి మాట్లాడుకున్నాం. ఇకపోతే ఈ సినిమాల గురించి వీటి సమ్మరీ అంటే మొత్తం ఎన్ని సినిమాలు నటించారు, ఎంతమంది హీరోయిన్స్తో నటించారు అనే వివరాలు మరొక వీడియోలో మీకు మళ్ళీ నేను చెప్తాను. అలాగే ఎన్ని సినిమాలకి అవార్డులు వచ్చాయి, నాగేశ్వరరావు గారికి వచ్చిన అవార్డులు ఏమిటి, ఇవన్నీ కూడా వచ్చే వీడియోలో విపులంగా మాట్లాడుకుందాం. అక్కినేని నాగేశ్వరరావు గారి చరిత్ర, సినిమా చరిత్ర, ఎవరికీ సాధ్యం కాని సినిమాలున్న చరిత్ర. ఇది ఇవాళ రేపు చాలామందికి తెలియని చరిత్ర. అందుకోసమనే నా ప్రయత్నం ఏమిటంటే ఈ వీడియోల ద్వారా అక్కినేని గారి సినిమాల గురించి, ఆయన సాధించిన విజయాల గురించి, ఆయన సినిమా విజయాల గురించి, ఆయన అవార్డుల గురించి చెప్దామని ఈ చిన్న ప్రయత్నం చేశాను. నా తర్వాత వీడియోలో ఈ సినిమాల సమ్మరీ అంతా మళ్ళీ మరోసారి మీ అందరికీ చెప్తాను. అంతవరకు సెలవు. Thank you very much.